ఈ షారోన్ గారు వాళ్ళ బంధువు ఎవరో చిన్న కుర్రోడు, చాలామంది పొడుసుకు తినేసారట, కట్టించండి కట్టించండి కట్టించండి. ఆ ముందు రోజు రాత్రి వెళ్ళి కట్టించారు, తర్వాత రోజు చనిపోయాడు ఆ అబ్బాయి. నిజం చెప్తున్నా. ఇప్పుడు కట్టించండి అని చెప్పిన వాళ్ళందరూ కూడా దానికి బాధ్యత వహిస్తారా? వహిస్తారా? చనిపోయిన తీసుకొస్తారా? మాకెందుకులే అని ఎవడకాడ అలా ఉంటాడు. ఇప్పుడు కట్టించమని చెప్పిన తర్వాత అమ్మో కుర్రాడు చచ్చిపోయాడు రా నాయన, ఒరే నువ్వే కట్టించమన్నావు కదా అని చెప్పి వెళ్ళి అడగగలవా? అడగలేవు. పోనీ కట్టాడు కదా ఆడెవడో, ఆడి దగ్గరికి వెళ్ళి అడగగలవా? నువ్వు కట్టావు కదా ఎందుకు చచ్చిపోయాడని అడగగలవా? కానీ దేవుడి దగ్గర మాత్రం నిలదీసి అడిగేస్తావు, దేవుడు మాకేం చేయలా, దేవుడు నాకు ఆరోగ్యం ఇవ్వలా. నువ్వు కట్టించుకున్న దగ్గరికి వెళ్ళి అడగలేకపోయావా ఆరోగ్యం? అడిగావు ఎప్పుడన్నా? అడిగావా? మనం అడగం. కానీ దేవుని మాత్రం నిలదీస్తాం. అంటే అర్థం ఏంటంటే వాళ్ళకన్నా దేవుడు మనకి చులకనైపోయాడు, వాళ్ళకన్నా దేవుడు చిన్నాడైపోయాడు. మనల్ని రక్షించి కాపాడి పెంచి పోసి అన్నీ చేసే దేవుడు మనకి చులకనైపోయాడు. మనం చాలా తక్కువగా ఆలోచిస్తున్నాం దేవుడి గురించి. నిజం చెప్తున్నాను, చాలా తక్కువగా ఆలోచిస్తున్నాం. దేవుడు అంటున్నాడు, చల్లగా అయినా ఉండు, అయితే అటన్నా పో, లోకానికి పో, నరకానికి పోతావు, లేదా పూర్తిగా దేవునిలో అన్నా ఉండు, దేవుని రాజ్యంలో అడుగు పెడతావు. అటు ఇటు కాకుండా ఉన్నావా ఏం చేస్తాడట?